Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired Air Force. SSC GD exams already చాలా రోజులు అయిందండి, కంప్లీట్ అయిపోయి. సో దీనికి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి సార్ అంటే మన ఫాలోవర్స్ ఏదైతే మన కోర్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో ఒక క్లారిటీ లేకపోవడం వల్ల రిజల్ట్స్ మీద మనము చాలా రోజుల నుంచి SSC GD results మీద వీడియోలు చేయట్లేదు అనమాట. బట్ చాలామంది ఆస్పిరెంట్స్ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు రావచ్చు ఎప్పుడు రావచ్చు అని. సో మీ అందరి కోసము ఒక సమ్ కైండ్ ఆఫ్ క్లారిటీ తీసుకొని ఈ వీడియో తీసుకొని రావడం జరుగుతుందండి మీ ముందుకు, right? So SSC GD exam యొక్క రిజల్ట్స్కు సంబంధించి ఒక 2-3 ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉండే, right? As you all know, మనకు వచ్చేసి ఎలక్షన్స్ ఉండే. సో రేపు జూన్ 4కి మనకు ఎలక్షన్స్ మీద ఒక క్లారిటీ క్లియర్ కట్ తెలిసిపోతుందండి. సో ఇంతవరకు ఎలక్షన్స్కు దీనికి సంబంధం ఏంటంటే సార్, చాలామంది 90% ఆఫ్ the staff engage అయ్యి ఉన్నారనమాట ఈ ఎలక్షన్స్ డ్యూటీస్లో. అంటే దాన్ని ఏమంటారంటే మనకు డిప్లాయ్మెంట్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. సమ్ ఎస్ఎస్సి స్టాఫ్ కూడా ఈ ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో డ్యూటీలు చేయవలసి వస్తుంది. మేబీ దానివల్ల ఒక డిలే అయి ఉండొచ్చు. రెండో విషయం వచ్చేసి మనకు చాలామంది చెప్పుకుంటున్నట్టుగా మనకు RFID అనే ఒక ఫ్యాక్టర్ ఉందండి. RFID రీసెంట్గా మనకు ఒక మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి ఒక నోటీస్ రావడం జరిగింది. సో ఈ RFID ఏదైతే central paramilitary forces CAPF constables ఉన్నాయో ఈ వీటి యొక్క రన్నింగ్ కమింగ్ నోటిఫికేషన్స్కు సంబంధించి, ప్రజెంట్ నోటిఫికేషన్ సంబంధించి రన్నింగ్ అనేది RFID ద్వారా మనము ఆ సిస్టమ్ ద్వారా ఇంప్లిమెంట్ చేయాలి అనేసి ఒక నోటీస్ అనేది సర్క్యులేట్ అయిందనమాట, రైట్? సో బట్ థింగ్ ఏంటంటే ఈ నోటీసుకు సంబంధించి ఈ RFID system గురించి దీనికి ఒక నోడల్ ఏజెన్సీ అనేది మనకు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ITBP అనేది ఈ నోడల్ ఏజెన్సీగా టేకప్ చేసింది, రైట్? నోడల్ ఏజెన్సీగా టేకప్ చేసింది. This is nothing but ITBP running conduct చేస్తుందని కాదండి, జస్ట్ ఈ RFID provide చేసే ఏజెంట్స్ను ఫైనలైజ్ చేసేందుకు మాత్రమే ఈ యొక్క ITBPకి ఈ టాస్క్ ఇవ్వడం జరిగింది. Why? Because ITBP కూడా సెంట్రల్ ఆర్మ్ పోలీస్ ఫోర్సెస్లో ఒక విభాగంగానే పనికొస్తుంది అనమాట. రైట్ now central ఏదైతే CRPF మేజర్గా ఈ యొక్క ఫిజికల్ యాక్టివిటీస్ అనేది టేకప్ చేస్తుంది, and moreover they are very much equipped with the facilities అనమాట. అన్ని రకాల ఫెసిలిటీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి, రైట్? సో కండక్ట్ చేసే ఏజెన్సీ మాత్రం ఫిజికల్ CRPF ఉంటుంది, not ITBP. But RFID ఎవరు ఇవ్వాలి, ఏ ఏజెన్సీ ఇవ్వాలి, రైట్? సో ఎలా ఇవి RFID equipment kits supply చేయాలి, ఇవన్నీ ఈ యొక్క ITBP agency అనేది టేకప్ చేసుకుంటుంది. అది ఫైనల్ చేయాలి. బట్ ఇక్కడ ఏ వెండర్ అంటే సప్లయర్ అండి. వెండర్ అంటే సప్లయర్, మనం అర్థం చేసుకోవాలా. ఏజెన్సీ అనుకోవచ్చు, రైట్. సో ఈ కాంట్రాక్ట్ టర్మినాలజీలో వెండర్ అని మనం చెప్పుకుంటాం అనమాట. ఏ ఏజెన్సీ ఇంతవరకు ఫైనల్ కాలేదు, ఏ ఏజెన్సీ ఇంతవరకు బిడ్డింగ్ వేయలేదు. బిడ్డింగ్ అంటే మనం తెలుగులో చెప్పుకుంటాం అంటే పాట పాడలేదు, రైట్. సో అంటే మేము ఇంత ప్రైజ్కి ఇస్తాం, ఇంత ప్రైజ్కి ఇస్తాం అనేసి చాలా వరకు క్లారిటీ లేదు. సో that దానివల్ల ఏమైంది, మళ్ళీ 11వ తారీఖు జూన్లో ఈ యొక్క బిడ్డింగ్ అనేది ఓపెన్ అవుతుంది, ఓపెన్ చేస్తాము. ఈ 11 జూన్ లోపల ఎవరైతే మీరు ఏజెన్సీలు ఉన్నారో ఈ ఏజెన్సీలు ఈ RFID supply చేసే వాళ్ళు బిడ్డింగ్ వేయండి అయ్యా, కాంట్రాక్టు మీరు రండి, రైట్. సో అని 11 జూన్ వరకు టైం ఇవ్వడం జరిగింది. 11 జూన్లో మనకు క్లారిటీ వస్తుంది, ఏంటి what is what అని. ఆల్రెడీ 1-2 సార్లు పోస్ట్ పోన్ అయింది, ఎందుకంటే కరెక్ట్ పర్సన్స్ దొరకలేదు ఏజెన్సీ ఇవి సప్లై చేసేదానికి, అర్థమైందా? సో ఒకవేళ మనకు 11 జూన్లో ఇలాంటి బిడ్డింగ్ వచ్చినా రాకపోయినా మేబీ this is final అండి. ఎందుకంటే దాని తర్వాత మళ్ళీ బిడ్డింగ్ చేసి మళ్ళీ ఇవి చేసేదానికి ఇప్పుడున్నంత టైం లేదనమాట. సో ఇక్కడ రిజల్ట్స్ గురించి మనం ఎగ్జాక్ట్ ఫ్యాక్టర్స్ మాట్లాడుకుంటే ఈ రెండు ఫ్యాక్టర్స్ గురించి నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. రిజల్ట్స్ గురించి మనం ఎగ్జాక్ట్గా మాట్లాడుకుంటే చూడండి, ఆ హార్డ్లీ SSC GD results అనేది ఇంకా ఎక్కువ టైం లేదు. మోస్ట్లీ మనకు June 15 plus or minus 2 days, అంటే ముందే రావచ్చు, లేదంటే 13 రావచ్చు, లేదంటే 17 వరకు పోవచ్చు అండి. ఇంతకంటే ఎక్కువ పోయేదానికి లేదు. ఏం సార్ అట్లా మాట్లాడతారంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఉన్న సినారియో ప్రకారము నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ఆగస్టు 27 are 28 అని చెప్పారు కదా. మేబీ ఇది ఒక 1 week 10 days 15 days postpone కూడా కావచ్చు, నో డౌట్. సో పోస్ట్పోన్ కూడా కావచ్చు, ఎందుకంటే MTS నోటిఫికేషనే 15 days back రావాల్సింది, ఇంకా రాలేదు. దాని నోటిఫికేషన్ నెక్స్ట్ వీక్లో మనకు రెడీ అవుతుందండి. సో జూన్ 15కు, ఒకవేళ జూన్ 15కు మనకు రిజల్ట్స్ ఇచ్చి దాని తర్వాత ఫిజికల్ కండక్ట్ చేయాలి. ఫిజికల్ కండక్ట్ చేసేదానికి వాళ్ళు ఒక 1 month తీసుకుంటారు. ఆగస్టు 15th 28th అది మెడికల్స్ ఉంటాయి. ఈ ఆగస్ట్ 15, 20 లోపల మెడికల్స్ ఉన్న తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టుకు పంపిస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చి ఆ మెరిట్ లిస్ట్ డిక్లేర్ అయిన తర్వాత మళ్ళీ యొక్క నెక్స్ట్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే ప్రతి స్టెప్ ప్రతి ప్రొసీజర్ ఇక నుంచి స్పీడప్ అవ్వాలి. స్పీడప్ చేస్తారు కూడా, తప్పదు, స్పీడప్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ వెయిటింగ్లో ఉంది. మేబీ ఆగస్టు 28 రాకపోతే సెప్టెంబర్ 15 రావచ్చు. బట్ విత్ ఇన్ that డ్యూరేషన్లోనే ఈ యొక్క కంప్లీట్ ప్రొసీజర్ అనేది కంప్లీట్ చేయాలి అంటే మోస్ట్లీ జూన్ 15 ±2 days అటు ఇటుగా మనకు రిజల్ట్స్ రావాలి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏంటి సార్ అసలు గ్రౌండ్లో పెడతారా అండ్ లేకపోతే RFID ప్రకారమే పెడతారంటే ఇంకో విషయం చెప్తాం చూడండి. ఒకవేళ వెండర్స్ రాలేదు అంటే మనకు 11 జూన్కు మళ్ళీ కాంట్రాక్ట్ ఏజెన్సీ సప్లై చేసే ఏజెన్సీ రాలేదు అంటే ఇంకా నా అంచనా ప్రకారం, నాకున్న అనుభవం ప్రకారము, ఎందుకంటే నేను కూడా ఇలాంటి కైండ్ ఆఫ్ పనిలో వర్క్ చేశాను, రైట్. సో ఇక మళ్ళీ ఈ టెండర్ క్యాన్సిల్ అవ్వడమే మీకు సిఆర్పిఎఫ్ వాళ్ళు డైరెక్ట్గా గ్రౌండ్ కాకుండా మీకు డైరెక్ట్ రోడ్డు మీదనే మీకు రన్నింగ్ పెట్టే అవకాశం 100% ఉంది, నో డౌట్ 100% ఉంది. ఒకవేళ ఇక్కడ వెండర్ కంప్లీట్ అయ్యి వెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత, అంటే ఆ రోజు వెండర్ మనకు ఆ టెండర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత, బిడ్డింగ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఆ రోజే ఫైనల్ కారండి, ఆ రోజే final car. There is some procedure, అంటే ఎంతమంది వేశారు, ఈ వేసిన వాళ్ళలో ఎవడు తక్కువ ప్రైస్ కోట్ చేశాడు, వాటి ఫైల్ ప్రిపరేషన్ చేయాలా, వాటి సంతకాలు సుమారుగా ఉంటాయి. సో ఇవన్నీ చేసి ఫైల్ మూవ్మెంట్ చేసి, అండ్ మోరోవర్ చిన్న కాంట్రాక్ట్ కాదు, చాలా పెద్ద కాంట్రాక్ట్, మేబీ సమ్ క్రోర్స్లో ఉన్న కాంట్రాక్ట్. అండ్ జస్ట్ ఐటీబీపీ ఆ పర్టికులర్ యూనిట్లోనే ఈ ఫైనల్ కావు, హెడ్ క్వార్టర్స్ వరకు వెళ్ళాలి, ఎందుకంటే కోట్లలో కాంట్రాక్ట్ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ, రైట్. సో అవన్నీ ఫైనలైజ్ చేసేదానికి కూడా మీ మ్యాక్సిమం అంటే మినిమం అంటే మినిమం మళ్ళీ జూన్ లాస్ట్ వరకు అయితే మినిమం ఈ యొక్క ఫైనలైజేషన్లోనే అయిపోతుంది పని, ఫైనలైజేషన్లోనే అవుతుంది. సో అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది ఎవరు సప్లై చేస్తున్నారని. మేబీ జూలై 15, జూలై 20 ఆ టైంలో మనకు ఖచ్చితంగా July 15, maybe July 15 to 20 ఆ మధ్యలో మనకు రన్నింగ్ షెడ్యూల్, ఫిజికల్ షెడ్యూల్ అనేది కూడా ప్లాన్ చేస్తారండి. ఫిజికల్ షెడ్యూల్ సార్ ఇది మరి లేట్ అయితే మరి ఇవి కూడా రిజల్ట్స్ కూడా లేట్ అయితే అంటే అలా ఏం కాదండి, ప్యారలల్ కూడా మనకు రిజల్ట్స్ వదులుతారు. ఈ వీటి యొక్క ఫైనలైజేషన్ చేసిన తర్వాత గ్రౌండ్లోనా లేకపోతే ట్రాక్లోనా మనకు బయట రోడ్ మీదనా అనేసి ఫైనల్ తర్వాత వాళ్ళు చేసుకోరు, అది వాళ్ళ చాయిస్ అని. రిజల్ట్స్ అనేది మనకు ఎక్కువ రోజులు ఆపరు, జూన్ 15 ఆ టైంలో వచ్చేస్తుంది. ఇవి రోడ్డా లేకపోతే గ్రౌండా అనేది జూన్ 11 తర్వాత టెండర్ ఓపెనింగ్ తర్వాత ఇమీడియట్గా మనకు తెలుస్తుంది, 3-4 డేస్లో తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ వెండర్స్ రాకపోతే రోడ్ మీద పెడతారు, వెండర్స్ వచ్చి ఫైనలైజ్ అయితే క్లారిటీ వచ్చిందంటే గ్రౌండ్లో పెడతారు. అది మాత్రము గ్యారంటీ అండి. ఎక్కువసార్లు ఈ టెండర్ను పెంచుకుంటా ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటా పోరు, అండ్ టైం కూడా లేదు. ఒకవేళ మళ్ళీ రీటెండర్ పెట్టాలనే ప్లానింగ్ ఉన్నా కూడా ఇక్కడ టైం లేదు కాబట్టి రోడ్ మీద పెట్టేదానికే ఛాన్సెస్ ఈసారి అయితే ఎక్కువ ఉన్నాయని నేను భావిస్తున్నా అండి. అల్టిమేట్గా రిజల్ట్స్ మనకు జూన్ 15 వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో మీ రిక్వెస్ట్ కొరకు చాలా చూసి, అంటే మేబీ ఇంకా కరెక్ట్గా అనాలిసిస్ చేసి ఈ వీడియో మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది అనమాట. సో దయచేసి ఈ యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే మనము పరిగెత్తాలా చేయాలంటే కాదు. చాలామంది ఎక్స్పెక్టెడ్ ఏదైతే కట్ ఆఫ్ ఉంటుందో అది కట్ ఆఫ్ మీద మనకు క్లారిటీ ఉండదు. సో కట్ ఆఫ్ 50% ఎవరైతే అబోవ్ మార్క్స్ చేయగలిగారో బెటర్ మీరు పరిగెత్తడం మంచిది, రైట్. సో అది నా సలహా అనమాట. సో లేదు ప్యారలల్గా ఇంకా అగ్నివీర్కు రాసిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇంకొక ఇంకొక ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. చూడండి, మీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయాలి, అది మాత్రం 100% గ్యారంటీ. ఎవరికైతే కొంచెం తక్కువ మార్కులు వచ్చాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు అగైన్ ప్రిపేర్ అవ్వండి. సైనికాలు మంచి కోర్సెస్, ఇంకా టైం టు టైం రీడిజైన్ కూడా చేస్తున్నామండి. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి, ఆర్పిఎఫ్కి సంబంధించి, అగ్నివీర్కి సంబంధించి, ఇవన్నీ నావీకి సంబంధించిన కోర్సెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా మళ్ళీ మీకు కాంటెంట్ పర్ఫెక్ట్ కాంటెంట్తో మీకు అందివ్వడం అయితే జరుగుతుంది. వెరీ రీజనబుల్ ప్రైసెస్లో అందివ్వడం జరుగుతుంది. ఒకసారి వేరే యాప్స్తో కంపేర్ చేసి డెమోస్ చూసిన తర్వాత మళ్ళీ మీరు కోర్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట, రైట్? సో ఇదండి అగ్నివీర్ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి రిజల్ట్స్ ఎక్స్పెక్టెడ్ డేటు జూన్ 15 వరకు మనకు వచ్చేదానికి 90% వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. వేరాజ్ ఇంకా తొందరగా చేయాలి, ఇప్పుడు ఇంకా డ్యూటీస్ అన్నీ అయిపోయాయి, పోయి ఎస్ఎస్సి కమిషన్లో కూర్చోవాల్సిందే, ఇంకా నెక్స్ట్ ఏంటి అనేక క్లారిటీగా ఇమీడియట్గా ఇవ్వాలి అనే ఉద్దేశం ఉంటే 5వ తారీఖు తర్వాత ఎప్పుడైనా రావచ్చు, రైట్? అది మనం చెప్పలేమన్నమాట. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ చైర్మన్ కూడా చేంజ్ అయ్యాడు. సో ఈ కథనాలు చాలా ఉంటాయి, బట్ ఎక్స్పెక్టెడ్గా మనకు జూన్ 15 గ్యారంటీగా మనకు వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. దయచేసి ఇక ఎక్కువగా రిజల్ట్స్ గురించి టెన్షన్ పెట్టకుండా మీరు ప్రిపేర్ అవ్వండి boys. Okay friends, wish you all the best. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు. Congratulations and wish you all the best. And next preparations కూడా ఎక్కడ మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపేర్ అవుతూ ఉంటేనే మీకు ఎక్కడైనా ఏదో ఒకటి జాబ్ రావడం జరుగుతుందండి. ఇది నేను ఇచ్చే ఒక సిన్సియర్ అడ్వైస్ అనమాట. Thank you, thank you very much. జై హింద్.